ఇండ్ల పట్టాలను అందించిన ప్రతి ఆడపడుచుకి స్థలాన్ని చూపించి వారి సొంత ఇంటి కలను నెరవేర్చి చూపిస్తామని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ మేరకు ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో లొల్ల, మెర్లపాలెం, వాడపల్లి గ్రామాలకు చెందిన రెండు వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఇండ్ల స్థలాలను అందజేశారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో సొంత ఇల్లు లేనివారు ఎవరూ ఉండకూడదని దృఢ సంకల్పంతో ముప్పై లక్షలకు పైగా లబ్ధిదారులకు ఇండ్ల స్థలాలను అందజేశారని, కొత్తపేట నియోజకవర్గంలో పదిహేడు వేలు పైన లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలు అందించామని, ఇప్పటికే దేవరపల్లి, ఆలమూరు, తాడిపూడి, అవిడి, పెదపల్ల, పినపల్ల, గుమ్ములేరు, గోపాలపురం, ర్యాలీ, ఈతకోట, పలివెల, వానపల్లి, జొన్నాడ తదితర గ్రామాల్లో ఇండ్ల స్థలాలు లబ్ధిదారులకు అందజేశామని, మిగిలిన ఇండ్ల స్థలాలు కూడా అందరికీ అందిస్తామని తెలియజేశారు. ప్రజలకు మంచి చేసే నాయకుడిని వారు అక్కున చేర్చుకుంటారని, గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను గాలికి వదిలేస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోని భగవద్గీత, ఖురాన్, బైబుల్గా భావిస్తానని చెప్పి హామీలను అమలు చేసి చూపించారని, ప్రభుత్వం ద్వారా జరిగే పనులకు ప్రజలను కార్యాలయాల చుట్టూ తిప్పించుకునే పరిస్థితుల నుండి ప్రజలు ఇండ్ల వద్దకే పరిపాలన తీసుకువచ్చే జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండి వచ్చే ఎన్నికల్లో ప్రతిపక్షాలకు మరలా తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధమవ్వాలని పిలుపునిచ్చారు.
ఏదైతే ఇవాళ మీకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు ఈ రోజుతో హ్యాండ్ ఓవర్ చేసినట్లు లెక్క. మీరు అందులో ఇల్లు కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఇళ్ల కాలనీలు కూడా మంజూరు చేసిస్తాం. అంటే ఇళ్ళకు ఇల్లు కట్టుకున్న కూడా ఆర్థిక సాయం చేస్తాం ఏమ్మా. అలాగని మన నియోజకవర్గంలో ఇప్పుడు పదిహేడు వేల సైట్లు ఇచ్చాం ఈ రకంగా. గతంలో ఎంతమంది పోయి ఎమ్మెల్యేలే పనిచేసినా వాళ్ళ ఐదు సంవత్సరాల పదవీ కాలంలో వెయ్యి రెండు వేలు ఇచ్చి చేతి చూపుకి వెళ్ళిపోయారు తప్ప కొంతమంది వాళ్ళు ఏమి ఇవ్వాల. కానీ మొట్టమొదటిసారి ఇంత భారీ ఎత్తున ఇళ్ల స్థలాలు జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం రావడానికి ఆడపడుచులంతా సాయం చేశారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పి చాలా కష్టపడి చేశారు. ఇంతకుముందు దేవస్థానం భూమి తీసుకునేవాళ్ళం. ఎంచేత దేవుడు మాట్లాడాడు నోరు లేనాడు కదా అని చెప్పి దేవస్థానం భూమి తీసుకునేవాళ్ళం. దాని మీద కోర్టులు వేసారు ఎవరో. కోర్టు మీరు దేవస్థానం భూమిని ముట్టుకోవడానికి వీల్లేదని చెప్పారు. రెండోది రైతుల భూములు తీసుకుంటున్నాం. రైతుల భూములు తీసుకుంటే ఇలా ఇలా కక్ష సాధింపు చేస్తున్నారు, ఇతర ఇతర వేరే పార్టీ వాళ్ళు ఈ స్థలాలు బలవంతంగా లాక్కుంటున్నారు అంటున్నారు. అలాంటి ఒక సమయంలో జగన్మోహన్ గారు ఏం చేశారంటే దేవుడి భూములు తీసుకోకుండా, ఏ రైతుని ఇబ్బంది పెట్టకుండా, రైతుని పిలిచి మాట్లాడి అతనికి అనుభవం అతనికి ఇష్టమైనటువంటి రేట్ ఇచ్చి భూమి కొనే కార్యక్రమం. మామూలుగా అయితే ఈ భూములకి ఇరవై ఇరవై లక్షలు దాటి ఇవ్వకూడదు. అలాంటిది మన నియోజకవర్గం అయితే మన జిల్లాలో హైయెస్ట్ యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చి ఇళ్ల స్థలాలు కొనిచ్చాం. మీరు అడగొచ్చు, మా మా లొల్ల గ్రామంలో మెర్లపాలెం ఇచ్చారండి, వాడపల్లి ఇచ్చారండి, అక్కడ ఎవరో స్థలాలు ఇవ్వలేదు. అంచేత ఎక్కడ భూమి దొరికితే అక్కడ రైతు తీసుకుని అక్కడే ఆ సరిహద్దు గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ అక్కడ ఇచ్చాం. ఇంకా మన నియోజకవర్గంలో మండలం దాటకుండా ఇచ్చాం. బయట నియోజకవర్గాలు అయితే పక్క నియోజకవర్గం వెళ్ళిపోయారు. ఇప్పుడు కాకినాడ వాళ్ళందరికీ పిఠాపురంలో ఇచ్చారు, రాజమండ్రి వాళ్ళందరికీ రాజనగరంలో ఇచ్చారు. కానీ ఎంతో కొంత ఎక్కడ రైతులను బతిమాలు కూడా ఈ భూములు సేకరించి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మామూలుగా ఏంటంటే మీ అందరికీ తెలుసు, ఏదో పెళ్లి చేయాలంటే ఎంత కష్టం, అల్లుడిని ఎతకాలి, అల్లుడిని ఎతకాలి, అల్లుడు గుణగణాలు చూడాలి, అది ఆస్తిపత్రులు ఉన్నాయేమో చూడాలి, మంచివాడు కాదో చూసుకోవాలి, అందరినీ పెళ్లి పిల్లాలి, ఇన్విటేషన్లు వేయాలి, పెళ్లి పిల్లాలి, భోజనాలు ఉండాలి, ఇప్పించాలి, బ్రాహ్మణులు చేయాలి, పెళ్లి చేయించాలని ఉంటాయి. ఈ ఎంత కార్యక్రమం మేము చేయాలి. అపోజిషన్ పని ఏంటి, పెళ్లి భోజనానికి వస్తాడు, అబ్బాయి ఉప్పు సరిపడింది, అలాగే సంబంధం ఏమవుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. అది దాని పని అంత సులభం, మా పని అంత కష్టం. అలాగని ఒకసారి లొల్ల గ్రామం తీసుకుంటే గతంలో మా తండ్రి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి తీసుకున్న కాలనీ ఆ రోజు అప్పుడు నాన్నగారు టైంలో తీసుకున్నారు. తీసుకుంటే నాన్నగారు ఓడిపోయారు. ఓడిపోతే ఆ భూమి క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇవ్వడానికి అప్పుడే ప్లాన్ చేసి చంద్రబాబు నాయుడు గారు కాకినాడ వస్తున్నారు, మళ్ళీ పట్టాలు పనిచేస్తామని కూడా మీ ఊరి అనౌన్స్మెంట్ ఇచ్చారు అప్పుడు. మళ్ళీ అప్పుడులో మా తండ్రి గారు కోర్టుకు వెళ్ళి, మా తండ్రి గారు అలాగే మా మా మామయ్య గారు టీవీ సత్యనారాయణ రెడ్డి గారు వాళ్ళు రాజమండ్రి కోర్టులో వేసి ఇంతకుముందు ఇచ్చిన పట్టాలు ఎలా ఎందుకు ఇస్తారని చెప్పి మళ్ళీ కోర్టు వేసి ఆపి తర్వాత ఎవరికైతే ఇచ్చారో మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. అలాగే ఇవాళ మేము మీకు హ్యాండ్ ఓవర్ చేయడానికి కారణం రికార్డు దాఖలా మీ అందరికీ ఇవాళతో ఇచ్చినట్టు ఎంఆర్ఓ గారు ఆఫీసు కూడా రికార్డు అవుతుంది. తెలియజేస్తున్నా, మళ్ళీ జగన్మోహన్ గారు వస్తేనే మీకు వాలంటీర్లు కనిపిస్తారు, లేకపోతే వాలంటీర్ కూడా కనిపించరు, లేకపోతే నెల నుండి పెన్షన్ వచ్చి వచ్చి వచ్చింది కనిపించదు, చేతి డబ్బు కనిపించదు, అమ్మఒడి కనిపించదు. ఇవన్నీ వాస్తవాలు. ఇంచేతంటే రాష్ట్రంలో రెండు లక్షల పాతిక వేల కోట్లు పట్టుకొచ్చి పేద ప్రజలకు ఎవరున్నారో వారికి ప్రభుత్వం ఇచ్చిన డబ్బు ఒక రూపాయి కూడా అవినీతి లేకుండా పట్టుకొచ్చి మీ అకౌంట్లో వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత చేసినా మరి ఈ ప్రభుత్వం ఇంకా రాలేదనేటువంటి పరిస్థితి ఏర్పడితే ఇంకా రాబోయేటువంటి వచ్చాడు ఎవడో కూడా ఈ డబ్బు ఎలా పాడు చేయడు, ఈ ప్రజలకు ఇచ్చే కార్యక్రమం చేయడు. మళ్ళీ మామూలుగానే ఏదో ఆ రోడ్డు చేసాం ఈ రోడ్డు చేసాం అని చెప్పి నాలుగు రోడ్లు అది లెక్క రాసేసి ఇంక ఇదిలో ఏమి లేదని చెప్పి చేసేస్తారు లెక్క. స్థలాలు ఉండవు, ఈ ఈ స్కీములు ఉండవు. కాబట్టి మొదట మొదలు మొదలు మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి రూపాయి మీకు చేరింది. దాని కృతజ్ఞతగా రేపు రాబోయేటువంటి కాలంలో మనం కూడా మరి ఈ ముఖ్యంగా ఈ మూడు ఊళ్ళు చాలా ఇంపార్టెంట్, మెర్లపాలెం, వాడపల్లి, లొల్ల, ఈ మూడు గ్రామాలకి నేను ఎప్పుడైతే తక్కువ చేయలేం. ఆ తండ్రి గారి టైంలో స్థలాలు ఇచ్చాం, టీడీపీలు మార్చేస్తుంటే కోర్టుకి వెళ్ళి నిలబెట్టాం, మళ్ళీ ఈ రోజు మళ్ళీ స్థలాలు పట్టుకొచ్చి మీకు ఇచ్చాం. మేము చేస్తూనే ఉన్నాం. కానీ మనం ఏం చేస్తున్నాం అనేటువంటి మూడేళ్లు మీ వైపు తిప్పి మిమ్మల్ని అడుగుతున్నాయి. మరి రాబోయేటువంటి కాలంలో మీరు కూడా వెంకటేశ్వర మీద ఆ నుంచి మీరు నేను చెప్తున్నటువంటి ఈ పట్టాని, నేను ఇచ్చిన ఈ పసుపు కుంకాలని అలాగే మేము ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల లిస్టు ఒకసారి దేవుడి దగ్గర పెట్టి గుండెల మీద చేసుకుని మీరు ఆలోచన చేసి ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరిగింది అనిపించలే ఓటేయండి, లేకపోతే అక్కర్లేదు. మీరు ఏ సేన కావాలో సేనలో పోండి, ఏ పార్టీ తెలుగుదేశం కావాలో పార్టీకి వెళ్ళిపోండి. ఎక్కడ పార్టీ కానీ కులం కానీ మతం కానీ చూడకుండా కడుపు చూసి పనిచేసే నైజం నా తండ్రి అలవాటు చేశాడు. దాన్ని చూసే ఇవాళ ఎంతమంది గారు పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేసామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఇది కూడా కుర్చీ లేదు కూర్చోబెడ్డాం, బోల్డ్ బోల్డ్ బిల్లు అయిపోతున్నాయి. అయినా కూడా మరి అమ్మారావు గారు వాళ్ళు కొంత పెట్టుకుంటే కొన్ని కొంచెం మన ముప్పై ఐదు ఎకరాలు ఇక్కడ మోదుకూరు గ్రామం, సారీ గుమ్మిలేరు, మన ఆలమూరులో గుమ్మిలేరులో ముప్పై ఐదు ఎకరాలు అట్లా సైట్ తీసుకుని లేఅవుట్ వేసి ఇచ్చాం. ఒక ఐదు వందల అడుగుల్లో ఇంకో సైట్ ఉంది, అది ఎవరిదైనా వెళ్ళి ఎంక్వైరీ చేసాం. చేస్తే వేగొండ జోగేశ్వరరావు గారు అంటే ఎవరు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు. ఆయన ఆయన ఏం తప్పు చేయలేదు, ఆయన అక్కడ భూమి కొని దాన్ని లేఅవుట్ చేసి బయటకు అమ్ముతున్నాడు. ఎంత సెంట్ ఎంత అని అడిగితే పది లక్షలు చెప్పారు. అది ఐదు వందలు ఐదు వందల అడుగుల్లో ఆ సైట్ ఉంది. ఇవాళ పక్కన ముప్పై ఐదు ముప్పై ఐదు ఎకరాల సైటు మనం వేస్తే ప్రభుత్వ పరంగా ఫ్రీగా ఒక రూపాయి తీసుకోకుండా మనం ఇస్తాం. అంత విలువ ఇవాళ గుమ్మిలేరు గ్రామంలో అది. అంచేత అంత విలువైనటువంటి సైట్లు మన నియోజకవర్గంలో తీసి మనందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. కాబట్టి ఇచ్చినటువంటి సైట్ ప్రతిదీ కూడా ఇవాళ గతంలో రావుల పనులు ఇచ్చాం, మన ఆరుగంట టైం నేను రెండు వేల నాలుగు ఎమ్మెల్యే కూడా ఇచ్చినప్పుడు ఇవాళ పది లక్షలు పలుకుతుంది సైట్ అది. అంచేత దయించి మిమ్మల్ని ఇంకో కోరిక కూడా కోరుతున్నాను, ఇది చనువు అనుకోండి, లేదా ఒకటి గట్టిగా మాట్లాడుతున్నాడు అనుకోండి, దయించి స్థలాన్ని నమ్మేయకండి. మీ ఖర్చులకో లేదో ఎవరో హాస్పిటల్ ఉంటారు, గమ్మున ఏదో హాస్పిటల్ ఖర్చు అవసరం ఉందని చెప్పి దీన్ని ఎవరి దగ్గర తాకట్టో ఇచ్చేసో మళ్ళీ కొంత డబ్బు తెచ్చుకుని ఆర్థికపురం చేస్తే పుచ్చుకున్నాడేమో పది రూపాయల వడ్డీ లేస్తాడు, ఏ సింగ స్థలమేమో చూడండి. దానివల్ల ఎంతో మంది మేము ఇచ్చిన విలువైన స్థలాలు చేజార్చేసుకుని తర్వాత మళ్ళీ స్థలం లేదు, ఒకసారి మీకు స్థలం వస్తే రెండోసారి రాదు. ఇవాళ మీ ఆధార్ కార్డు మీ యొక్క రేషన్ కార్డు నమోదైపోయింది కాబట్టి ఇంకోసారి అదే కార్డు మీద ఇంకో స్థలం రాదు. కాబట్టి వీలైనంత వరకు మీరు ఇచ్చినటువంటి ఇళ్లలో చేత రేపు రాబోయేటువంటి కాలంలో కూడా మీ అందరూ జగనన్న నమ్మండి, ఒక మాట మీద ఉండండి. తప్పనిసరిగా ఇవాళ స్థలాలు ఇచ్చేది వెళ్ళిపోతామని అనుకుంటున్నారేమో, రేపు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క స్థలాల్లో మీకు ఇల్లు కట్టడానికి కూడా అండగా దండగా ఒక అండగా నిలబడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.